తోటి ఇచ్చిన మాటలను కూడా నిలబెట్టుకుంటూ ముందుకు పోతుంటే టీఆర్ఎస్ నాయకులకు నిద్ర పట్టడం లేదు. అందుకనే ఇష్టానుసారంగా దుష్ప్రచారం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా కూడా సన్న బియ్యం కావాలని ప్రజలు అడుగుతున్నారు. అది రోజు కూలి చేసుకునేటువంటి ప్రజలు కూడా మరి పొద్దున్ననక పోయి వచ్చిన తర్వాత కడుపు నిండా తినాలంటే మరి రుచికరంగా ఉండాలి, సన్న బియ్యం మాకు కావాలి. రేషన్ కార్డులలో కూడా సన్న బియ్యం, రేషన్ కార్డుల ద్వారా కూడా సన్న బియ్యమే ప్రజలు అడుగుతున్నటువంటి పరిస్థితి. అదే కాకుండా గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వము మేము సన్న బియ్యం ఇస్తున్నామని చెప్పి దొడ్డు బియ్యాన్ని పాలిష్ చేసి హాస్టళ్లలో కానీ, ఆశ్రమ స్కూళ్ళలో కానీ, అంగన్వాడీ కేంద్రాలలో కానీ, మధ్యాహ్నం భోజనంలో కూడా దొడ్డు బియ్యం ఇస్తే అది ఉడికి ఉడకక అనేక ఇబ్బందులు పడ్డటువంటి పరిస్థితి కూడా మనకు తెలుసు. వాటన్నింటిని దృష్టిలో పెట్టుకొని మేము ఇచ్చిన గ్యారంటీలో భాగము, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ప్రజల యొక్క అవసరాలు, డిమాండ్ని దృష్టిలో పెట్టుకొని ఫస్ట్ విడతగా సన్న బియ్యానికి, సన్న వడ్లకు 500 బోనస్ ప్రకటించడం జరిగింది. ఇది మేమేదో మోసం చేసినట్టుగా మోసం పూరితమైనటువంటి బీఆర్ఎస్ పార్టీ దుష్ప్రచారం చేస్తుంది. ప్రజలారా ఆలోచించండి. ఎందుకంటే ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కూడా దొడ్డు బియ్యం వద్దు మాకు, సన్న బియ్యమే అడుగుతున్నారు. కాబట్టి ఇప్పుడు మనం సన్న బియ్యము, సన్న వడ్లను సాగు చేసుకుంటేనే సన్న బియ్యం అందించగలుగుతాం. మరి సన్న బియ్యం పండించకుండా, సన్న వడ్లు పండించకుండా సన్న బియ్యం రావాలంటే ఎట్లా అవుతుంది? కాబట్టి రైతులను ప్రోత్సహించడం కోసం మొదటి విడతగా 500 రూపాయల బోనస్ సన్న వడ్లకు ఇవ్వడం జరుగుతుంది. మిగతాది కూడా తదనంతరం తప్పకుండా మేము ఇచ్చినటువంటి మాటలు ఏవైతున్నాయో ఒక్కొక్కటి నిలబెట్టుకుంటాం. ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల యొక్క అవసరాలను దృష్టిలో పెట్టుకొని, డిమాండ్ని దృష్టిలో పెట్టుకొని సన్న వడ్ల రైతులకు బోనస్ తక్షణం. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ నాట్లు అంటే వరలు అంటే విత్తనాలు జల్లుతూ ఉంటారు. ఈ సీజన్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం పంటలు వచ్చిన టైంకు ప్రజలకు సన్న బియ్యం అందించాలంటే అందించలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి ముందే మరి ఉత్పత్తి కంటే ముందే ప్రజల యొక్క అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఇవాళ ప్రకటించడం జరిగింది. దాన్ని కూడా రాజకీయంగా వాడు డిసెంబర్ నుంచి జనవరిలో కూడా కొన్నప్పుడు ఒక్క తరుగు లేకుండా రైతులకు మరి ధాన్యాన్ని కొనుగోలు చేసి సకాలంలో అకౌంట్లలో డబ్బులు వేయించారు. ఇప్పుడు కూడా తడిసిన ధాన్యాన్ని కూడా ఎక్కడికక్కడ కొనుగోలు చేస్తూ ఉన్నాం. టీఆర్ఎస్ నాయకులు ఎట్లా అంటే వర్షం పడుతుంటే వెంటనే అక్కడ పోయి కొనండి అనే పద్ధతిలో మరి మాట్లాడుతున్నారు. వాస్తవానికి వర్షం పడ్డా తడిసినా కొనే బాధ్యత మాది అని మేము చెప్పినాం. కానీ మీరు కనీసం ఎప్పుడన్నా ఆ మాట ఇచ్చిర్రా? ఈరోజు మాట ఇచ్చిన ప్రకారం కొనుగోలు జరుగుతున్నాయి.
కాబట్టి ఇలాంటి దుష్ప్రచారాలు మానుకోవాలని కోరుతా ఉన్నాం. ఇవాళ 500 బోనస్ సన్న వడ్ల రైతులకు ఇవ్వడం మూలంగా రాష్ట్రంలో సన్న వడ్ల ఉత్పత్తి పెరిగి ప్రతి ఇంట్లలో పేదవాళ్ళు కానీ, అదేవిధంగా అంగన్వాడీ సెంటర్స్లో కానీ, హాస్టల్లో కానీ, మధ్యాహ్న భోజనం కానీ, రేషన్ కార్డుల ద్వారా కానీ అందరికీ సన్న బియ్యం అందించడం కోసం ప్రప్రథమంగా ఈ బోనస్ను సన్న వడ్లు పండించినటువంటి వాళ్లకు మరి ఒక ప్రోత్సాహకంగా ఉండాలని, వాళ్ళ యొక్క కష్టానికి తగిన ఫలితం కూడా ఉండాలని మేము ఇచ్చిన గ్యారంటీలలో కూడా ఇది కూడా ఒక భాగం కాబట్టి అవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రజల డిమాండ్ను, ప్రజల అవసరాలను దృష్టిలో పెట్టుకొని చేయడం జరుగుతుంది. కాబట్టి రైతన్నలు ఖచ్చితంగా ఆలోచిస్తారని మేము ఆశిస్తూ ఉన్నాము. దీని మీద జరుగుతున్నటువంటి దుష్ప్రచారం కూడా ఎవరు నమ్మద్దు. తప్పకుండా ప్రతి గింజ మేము కొంటున్నాం, కొంటాం. అదేవిధంగా సకాలంలో మీ డబ్బులు మీ అకౌంట్లోకి వస్తాయని తెలియజేస్తాము.